హాయ్ అండి, welcome to Amma channel. నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేశానండి. ఇలా చేసుకుంటే పెద్దోళ్ళే కాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి. ఎలా చేసుకోవాలో చెప్తాను వచ్చాను. స్టవ్ పై పాన్ పెట్టుకుని పాన్ వేడెక్కిన తర్వాత పల్లీలు ఫ్రై చేసుకుంటున్నానండి. ఇలా ఆయిల్ పోయకుండా ఫ్రై చేసుకోవాలండి. పై ప్లేట్లో పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఒక స్పూన్ పప్పు కూడా ఫ్రై చేసుకోవాలండి. ఇందులోనే 3 ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవాలి. ఇవి అయిపోయిన తర్వాత ఒక అర టీ స్పూను ధనియాలు కూడా వేపుకోవాలండి. పచ్చివాసన పోతే సరిపోతుంది. ఇలా ఫ్రై చేసేసుకున్నాక వీటిని ప్లేట్లో పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఈలోగా అదే పాన్లో మళ్ళీ 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వేడెక్కిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు కచ్చపిచ్చ కొట్టుకుని ఆయిల్లో వేసుకోవాలండి. తర్వాత పోపు వేసుకోవాలండి. శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకున్న తర్వాత ఇలాగా ఒక ఉల్లిపాయ నేను సన్నగా చీరుకున్నానండి. అలాగే 4 పచ్చిమిరకాయలు కూడా చీరుకొని వేసుకున్నాను. ఇవి ఫ్రై అయిపోవాలండి. ఉల్లిపాయ బాగా మగ్గాలి. అందులో నేను చిటికెడు పసుపు వేసుకుంటున్నానండి ఉల్లిపాయ మగ్గడానికి. ఇలా తిప్పేసుకున్న తర్వాత నేను కాకరకాయ ముక్కలు ఇలాగా కట్ చేసుకుని పెట్టుకున్నానండి. వీటిలో కల్లుప్పు వేసి బాగా పిసకాలండి. అంటే కాకరకాయలో ఉన్న వాటరు బయటకు వచ్చేసేంత వరకు అలాగా కలుపుతూ ఉండాలండి. అలా కలిపేసుకుని వాటర్ వచ్చేస్తుందండి బయటికి. అలా కలుపుతూ ఉంటే కల్లుప్పు వేసాం కదండి, అలా వాటర్ బయటకు వచ్చేస్తుంది. ఆ వాటర్ మొత్తం పిండేసుకుని ఇలా గట్టిగా పిండేసుకోవాలండి. వాటర్ అంతా వచ్చేస్తుంది. అలాగా చూసారు ఎలా వచ్చేసిందో. మనం ఇంకా పోపులో వేసుకున్నప్పుడు పిండుకుంటాం కదండి, ఇంకా వస్తుంది. ఈ తాలింపు వేగిపోయింది కదండి, ఉల్లిపాయ ముక్కలు కూడా మగ్గిపోయినాయి. మనం పక్కన పెట్టుకున్న కాకరకాయ ముక్కలను గట్టిగా పిండి వాటర్ లేకుండా అలా గట్టిగా పిండాలండి. పిండిన తర్వాత పోపులో వేసేసుకోవాలి. వేసేసుకొని బాగా బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా కలిపేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాకరకాయ కూర చాలామంది ఇష్టంగా తింటారు, పిల్లలే కాదు పెద్దవాళ్ళం కూడా చాలా ఇష్టంగా తినం. ఇలా చేసుకుంటే అసలు పిల్లలు కూడా వదిలిపెట్టకుండా తింటారండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలాగ మూత పెట్టుకుని మగ్గుతాయండి అవి. ఈలోగా మనం పక్కన పెట్టుకున్న ఈ పల్లీలు ఇవన్నీ మిక్సీ పట్టేసుకుందామండి. అందులో 4 వెల్లుల్లిపాయ రెబ్బలండి, కల్లుప్పు వేసుకోవాలండి. కొద్దిగా జీలకర్ర వేసుకుంటే, కల్లుప్పు వేసుకుంటే పొడి బాగా మెత్తగా అవుతుందండి. మిక్సీ పట్టేసుకున్నానండి. ఇది మగ్గిందో లేదో చూస్తున్నానండి. చూసారా కొంచెం మగ్గిందండి. కాకరకాయ ముక్క బేగా మగ్గదండి, కొంచెం టైం పడుతుంది. మనం జాగ్రత్తగా తిప్పుకుంటూ ఉండాలి, లేదంటే అడుగు పట్టేస్తుంది. మనం ముక్కల్లో వేసుకున్నాం కదండి కల్లుప్పు, ముక్కలు పిండుకుని అందులో వేసిన తర్వాత ఈ పొడిలో కూడా వేసుకున్నాం. సాల్ట్ చూసుకుని వేసుకోండి. మళ్ళీ అలా సాల్ట్ వేసుకుని తిప్పుకొని మూత పెట్టేసుకుంటే ఇలా మగ్గిందండి.
మనం ఒకసారి గరిటెతో బాగా తిప్పుకోవాలండి. తిప్పుకున్నాక మనం ఎండుమిరపకాయలు వేసుకున్నాం కదండి, కారం కొద్దిగా ఒక అర టీ స్పూన్ వేసుకుంటే సరిపోద్ది. చూసుకుని వేసుకోండి కారం అయినా సాల్ట్ అయినా. తర్వాత మనం పక్కన పెట్టుకున్న పొడి ఏదైతే ఉందో అది కూడా వేసేసుకోవాలండి. ఈ ఫ్రైలో వేసేసుకుని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకొని ఒకసారి మూత పెట్టేసుకుంటే మగ్గుతుందండి. తర్వాత తీసి ఒక 5 నిమిషాలు పోయాక తీసి చూడండి, ఫ్రై ఎంత బాగా మగ్గిందో, చూడడానికి ఎంత బాగుందో. ఒకసారి గరిటెతో తిప్పేసుకొని మనం ఇంకా తినేయడమేనండి. అంతే, కాకరకాయ ఫ్రై రెడీ. నా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేసి కామెంట్ బాక్స్లో ఎలా ఉందో చెప్పేయండి.